అందరికీ నమస్కారం అండి. ఈ తాతయ్య గుంటూరు చెత్త కుప్పలో నుండి తీసుకొచ్చాము. ఈ తాతయ్యని తీసుకొచ్చేటప్పుడు రెండు మూడు రోజుల్లో చనిపోతాడు, అక్కడ చెత్త కుప్పలో ఉండి చనిపోతే బాగోదని ఒక అక్క ఫోన్ చేస్తే వెళ్ళాము, తీసుకొచ్చాము. ఇంచుమించు ఐదు నెలల వరకు బాత్రూమ్ తీసుకెళ్ళటం, స్నానాలు చేయించటం, డైపర్లు మార్చటం, భోజనం అన్నీ మేమే చేశాము. ఐదు నెలల తర్వాత నుంచి పూర్తిగా కోలుకోవటము మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈరోజు చూడండి, ఆయన ఎంత యాక్టివ్గా నడవగలుగుతూ ఉన్నాడు. మా సహాయం లేకుండానే ఆ స్టిక్ తీసుకొని బయటికి వెళ్తాడు. ఏదైనా తనకు కావాలన్న షాప్కి, మందుల షాప్కి అలా వెళ్తాడు. నిజంగా ఇటువంటి అందరికీ Martha homeకి, Martha homeలో ఆశ్రయం కల్పించే భాగ్యం ఇచ్చిన దేవునికి, ప్రార్థిస్తూ సహకరిస్తున్న దాతలకు మా నిండు వందనాలండి. అందరికీ.